పశ్యామి దేవాం తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీం చ సర్వానురగాంశ దివ్యాన్. దేవా, నీ దేహంలో సర్వదేవతలను, సమస్త భూత సమూహములను చూస్తున్నాను. కమలాసనంపై ఉన్న ప్రభు బ్రహ్మదేవుణ్ణి, సమస్త ఋషివర్యులను, దివ్యములైన సర్పాలను కూడా చూస్తున్నాను.
అనేక బాహూదరవక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప.
విశ్వేశ్వర, విశ్వరూప, అనేక బాహువులు, ఉదరాలు, ముఖాలు, నేత్రాలు, అంతములేని రూపాలతో శోభిస్తున్న నిన్ను అన్ని వైపులా చూస్తున్నాను. నీకు ఆది ఎక్కడో అంతమెక్కడో నాకు కనిపించడం లేదు.
కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్కద్యుతిమప్రమేయం.
స్వామి, కిరీటము పెట్టుకొని, గదను పట్టుకొని, చక్రమును ధరించి తేజోరాశిగా సర్వత్రా ప్రకాశిస్తున్నావు. ఓం చూడశక్యంగాని ప్రజ్వలిత అగ్నిసూర్య తేజము వంటి కాంతితో అప్రమేయంగా కనిపిస్తున్నావు.
త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయః శాశ్వతధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే.
హే ప్రభు, నీవు అక్షరమైన పరబ్రహ్మవు, తెలియదగిన వాడివి నీవే. ఈ విశ్వానికి మూల కారణం నీవే. నీకు వినాశనము లేదు. నీవు శాశ్వత ధర్మాధ్యక్షుడివి, సనాతనుడవైన పురుషుడవు నీవే అని నా అభిప్రాయం. ఓం నమో భగవతే వాసుదేవాయ.